మీ ప్రభుత్వంలో ఎగ్ పఫ్ లో మీద పద్దెనిమిది కోట్లు ఖర్చు చేసి దాంట్లో మీరు సగం నొక్కేసారని చెప్తున్నారు దానిపైన మీ అభిప్రాయం ఏంటి అభిప్రాయం చెప్పడానికి ముందు ఆధారం ఉండాలి కదండి ఆధారం పేరు పాపారావు మీ పని మనిషి తెలుసు అది మాకు తెలుసు ఆ నమస్కారం అయ్యా నిజాలుగా చెప్పేవంటి ఈ భూమి మీద ఉన్నావు గొడ్డలు పోతే గొడ్డలు దాస్తానండి మీకు దొరకదు అసలు ఎక్కువ కొనుగోలు ఎలా జరిగింది ఈ పక్క సందులో ఉన్న బేకరీలో ఎగ్ పఫ్లు కొనుక్కొద్దామని నేను సజ్జలో వెళ్ళామయ్యా అక్కడేం జరిగింది అసలు ఒక్కొక్కటి పద్దెనిమిది రూపాయలు చెప్పారయ్యా పద్దెనిమిది రూపాయలు దాన్ని పద్దెనిమిది కోట్లు చేసారా మరి ప్యాలెస్ అలా అసలు వాళ్ళు తినక మీరు తినక అసలు ఏం చేశారు అసలు మెయిన్ ఇక్కడే ఆ ఎగ్ పప్పు బ్యాడ్స్మెల్ కి ప్యాలెస్ లో మరి ఎలుక తిందా ఆ ఎలుకలు పట్టుకోవడానికి ఇంకో కోటి ముప్పై లక్షలు మళ్ళీ వామ్మో పప్పుల మీద పద్దెనిమిది కోట్లు వెల్కన్ పట్టడానికి కోటి ముప్పై లక్షలు తొబ్బేయడంలో కూడా వన్ ప్లస్ ఉన్నా కూడా అలాంటి లోఫర్లు అయ్యాయి